శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా మీనరాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్న ఫలితాలు చెప్పుకుందాం. ముందుగా రాశి అధిపతైనటువంటి బృహస్పతి చతుర్థంలో అంటే వేధస్థానంలో సంచారం ఉంది కాబట్టి చేసేటటువంటి పనులలో కాస్త అనవసరమైనటువంటి మార్గాల్లో వెళుతూ చెడ్డ పేరు తీసుకునేటటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి మంచి మార్గంలో వెళ్ళేటటువంటి ప్రయత్నం అవకాశం ఉన్నంత వరకు చేయాలి. ఇంకొకటి ఏంటి అంటే వృత్తి ఉద్యోగ వ్యాపారాల విషయాల్లో కూడా కాస్త అనుకూలమైనటువంటి స్థితి కాదు. ఈ మాసంలో అర్ధభాగం వరకు కూడా అన్ని ఇంచుమించుగా గ్రహాలు వేధస్థానంలోనే సంచారం ఉంది. తరువాత ఈ పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలలో ఈ గ్రహ గ్రహ సంచారాలన్నీ కూడా లాభస్థానంలోకి లాభస్థానంలోకి ఇంచుమించుగా నాలుగు గ్రహాలు మారుతూ ఉన్నాయి. ఒక్కొక్క సందర్భంలో పంచగ్రహ కూటమి కూడా ఉంది. కాబట్టి ఆర్థిక విషయంలో ఏదైనా నిర్ణయం తీసుకోవాలనుకుంటే గనక పద్నాలుగు పన్నెండవ తేదీ లోపు తీసుకోకుండా పన్నెండవ తేదీ తర్వాత నుంచి తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా మంచి ఫలితాలను పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ విద్యా విషయంలో ఈ రాశి వారికి ఈ మాసమంతా కూడా అంత అనుకూలమైనటువంటి ఫలితం లేదు. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు ఈశ్వర దర్శనం చేసుకుంటూ, వీళ్ళకి ప్రధానంగా జన్మశని అంటే ఏల్నాటి శనిలో ఉన్నారు కాబట్టి చేసేటటువంటి పనులలో బద్ధకించకుండా ప్రధానంగా విద్యార్థులు వాళ్ళ సామర్థ్యాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి అంటే బద్ధకాన్ని వదిలిపెట్టాలి. ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ జాగ్రత్తగా ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయాలి. కాబట్టి వీళ్ళందరూ కూడా ఇంచుమించుగా ఈ మాసమంతా కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేసుకుంటూ కాస్త ఈశ్వర దర్శనాలు, అంటే బృహస్పతికి సంబంధించినటువంటి అనుకూలత లేదు కాబట్టి, రాశికే అధిపతి బృహస్పతి కాబట్టి ఖచ్చితంగా ప్రతి గురువారం కూడా ఈశ్వర దర్శనం చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. కాకపోతే వీళ్ళందరికీ వీళ్ళ విషయంలో రాహువు కేతువు అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నారు కాబట్టి విదేశ ప్రయత్నం అంటే వేరే దేశానికి వెళ్ళేటటువంటి ప్రయత్నాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా కాస్త చేసేటటువంటి పనుల ద్వారా కాస్త ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం కేతువు వల్ల కలుగుతూ ఉంది. కాబట్టి మాస అర్ధభాగం వరకు అంటే పన్నెండవ తేదీ వరకు కూడా ప్రధానమైనటువంటి నిర్ణయాలు తీసుకోకుండా పది పన్నెండవ తేదీ తర్వాత నుంచి ఏదైనా ప్రధానమైన నిర్ణయాలు తీసుకుంటే సత్ఫలితాలు పొందుతారు. ఆరోగ్యంగా జాగ్రత్తగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. దాంట్లో భాగంగా మీరు అంటే ఈ మీనరాశి వారు హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం, అంతేకాకుండా బృహస్పతికి సంబంధించినటువంటి ఈశ్వ ఈశ్వర దర్శనాలు చేసుకోవడం ద్వారా అన్ని రకాలైనటువంటి ఆనుకూల్యతలు కూడా మీకు పొందేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా చక్కగా ఏ రకమైనటువంటి ఇబ్బందులు పొందకుండా సమాజంలో అందరూ కూడా ధార్మికమైనటువంటి మార్గంలో వెళుతూ ధార్మికమైనటువంటి పనులు చేస్తూ మంచి ఫలితాలు పొందుతూ చక్కటి జీవితాన్ని పొందాలని ఆశీర్వదిస్తూ శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా కుంభరాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్న రాశి ఫలాలు చెప్పుకుందాం. ముందుగా ఈ రాశికి అధిపతైనటువంటి శని ద్వితీయ స్థానంలో వేధ స్థానంలో ఉన్నాడు. అంతేకాకుండా ఏలినాటి శనికి కూడా వీరికి దాని యొక్క ప్రభావం ఉంది. కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. సమయానికి ఆహారం తీసుకోలేకపోవడం, సమయానికి నిద్ర లేకపోవడం అనేటటువంటి విషయాలలో వీళ్ళు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పొందేటటువంటి పరిస్థితి. కాబట్టి వీళ్ళందరూ కూడా ప్రతిరోజు కూడా ఖచ్చితంగా హనుమాన్ చాలీసా పారాయణ చేయడం అత్యంత అవసరం. కాకపోతే చేసేటటువంటి విషయాలు పనులలో మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం బృహస్పతి గ్రహం యొక్క ఆనుకూల్యత వల్ల, అంటే ద్వితీయ లాభాధిపతి అయినటువంటి బృహస్పతి పంచమ స్థానంలో మంచి శుభస్థానంలో ఉన్నాడు కాబట్టి కాబట్టి అనుకూలమైనటువంటి స్థితి, కొంత శ్రమ అయినప్పటికీ కూడా, కాస్త ఆందోళనతో ఉన్నప్పటికీ కూడా, ఆరోగ్య విషయాలలో ఇబ్బందులు మనం పొందుతూ ఉన్నప్పటికీ కూడా బృహస్పతి గ్రహం యొక్క ఆనుకూల్యత వల్ల మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి పద్నాలుగవ తేదీ అంటే పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో మూడు గ్రహాల యొక్క సంచారం మారుతుంది కాబట్టి అంతవరకు కూడా అనుకూలమైనటువంటి స్థితి ఉంది. అంటే అన్ని గ్రహాలు ఇంచుమించుగా నాలుగు గ్రహాలు శుభస్థానంలో ఉండేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అందరూ కూడా చక్కగా విశేషమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంది. ఏదైనా నిర్ణయం చేసుకోవాలంటే గనక అంతకు ముందే అంటే పద్నాలుగవ తేదీకి ముందే గనక మంచి నిర్ణయాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాకపోతే ఈ రాశి వారికి అంత అనుకూలమైనటువంటి స్థితి ఒకటే ఒక గ్రహం వల్ల, ఏంటంటే శనైశ్వరుడి వల్ల. ఎందుకంటే వాక్స్థానంలో, కుటుంబ స్థానంలో, ధనస్థానంలో ఏల్నాటి శని ప్రభావాన్ని చూపిస్తూ ఇట్లా అనేక రకాలైనటువంటి ఇబ్బందులకి కారణమైనటువంటి కేవలం ఒకే ఒక గ్రహం శనైశ్వర గ్రహం. కాబట్టి ప్రతిరోజు కూడా వీళ్ళు హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం, అంతేకాకుండా ప్రతి శనివారం ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం ద్వారా అనేక రకాలైనటువంటి సత్ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా చక్కటి ధార్మికమైనటువంటి మార్గంలో వెళుతూ సత్ఫలితాలు పొందుతూ చక్కగా ధార్మికమైనటువంటి ఫలితాలన్నీ కూడా పొందుతూ మంచి అనుకూలమైన జీవితాన్ని పొందాలని ఆశీర్వదిస్తూ స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జన జనవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా మకర రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్న రాశి ఫలాలు చెప్పుకుందాం. ముందుగా రాశి అధిపతైనటువంటి శని తృతీయ స్థానంలో బలంగా ఉన్నాడు. అనుకూలమైనటువంటి పరిస్థితి, చక్కటి పేరు ప్రఖ్యాతులు, కీర్తి ప్రతిష్టలతో ఈ నెలంతా కూడా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం. కాకపోతే వీళ్ళకి కుటుంబపరమైనటువంటి విషయాలలో కాస్త జాగ్రత్తలు అవసరం. అనవసరమైనటువంటి వాగ్వాదాలకు వెళ్లకుండా, అంటే మాటకి సంబంధించినటువంటి విషయంలో కాస్త జాగ్రత్తలు అవసరం. ఓపిగ్గా మాట్లాడడం, తద్వారా కుటుంబపరమైనటువంటి విషయాలలో ఇబ్బందులు కొని తెచ్చుకోకుండా చాలా జాగ్రత్తగా ఉండడం. ఎందుకు అంటే కుటుంబ స్థానంలో రాహువు వేధస్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ విషయాన్నంతా కూడా చెప్పడం జరుగుతుంది. మిగతా గ్రహాల యొక్క సంచారంలో చూస్తే శుక్రుడి యొక్క సంచారం అనుకూలమైనటువంటి సంచారంగా ఉంది. అంటే ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా ఆ ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి పరిస్థితి శుక్రుడి ద్వారా పొందే అవకాశం ఉంది. ఎందుకు అంటే వృత్తి వ్యాపారాలకు సంబంధించి, ఈ రాశి వారికి పంచమ భావమైనటువంటి అంటే బుద్ధి స్థానమైనటువంటి ఆ స్థానానికి అధిపతైనటువంటి శుక్రుడు అంటే ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా సరైనటువంటి ఆలోచన చేస్తూ చక్కటి మార్గంలో వెళుతూ ఎన్ని ఇబ్బందుల నుంచి ఇబ్బందులన్నింటి నుంచి కూడా అధిగమిస్తూ చేసేటటువంటి ప్రయత్నాలు సత్ఫలితాలు పొందేటటువంటి అవకాశం శుక్రుడి వల్ల కలుగుతుంది. కాకపోతే మిగతా గ్రహాల యొక్క అంత ఆనుకూల్యత లేదు. ప్రధానంగా గురుడు అంటే బృహస్పతి గ్రహం, రవిగ్రహం, కుజగ్రహం, ఈ రకంగా ఈ ప్రధానమైనటువంటి గ్రహాలన్నీ కూడా అంటే విద్యార్థులకి కాస్త ఇబ్బంది కలిగించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా అవకాశం ఉన్నంత వరకు సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు చదవడం కానీ వినడం కానీ చేయడం, మంగళవారం పూట కాస్త అమ్మవారి దర్శనాలు, సుబ్రహ్మణ్య స్వామి దర్శనాలు చేసుకోవడం, అవకాశం ఉంటే ఈశ్వర దర్శనం కూడా చేసుకుంటూ ఉంటే గనక ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి అవకాశం. ఎందుకంటే రెండు ప్రధానమైనటువంటి ఆర్థికపరమైనటువంటి ధనస్థానాలు రెండు కూడా కాస్త అనుకూలంగా లేనటువంటి పరిస్థితి కాబట్టి కాస్త ఆర్థికపరమైనటువంటి విషయాలలో ఇబ్బందులు ఉండేటటువంటి అవకాశం కూడా ఈ మకర రాశి వారికి ఉంది. కాబట్టి అందరూ కూడా దుర్గా అమ్మవారి స్తోత్ర పారాయణలు, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన స్తోత్ర పారాయణలు చేసుకోవడం ద్వారా ఆర్థికపరమైనటువంటి విషయాల నుంచి ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. వీటన్నిటికీ కూడా ప్రధానంగా ఒక పరిహార క్రియ ఏంటి అంటే అవకాశం ఉన్నప్పుడల్లా గోసేవ చేసుకోవడం ద్వారా ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి అనుకూలంగా లేనటువంటి గ్రహస్థితి నుంచి అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రధానంగా గోసేవ చేసుకోవడం చాలా అత్యంత అవసరం. వీళ్ళు మామూలుగా గోవు అనేటటువంటి విషయానికి వస్తే ఆవు యొక్క తోక దగ్గర నమస్కారం చేసుకుంటూ ఉంటాం కదా, అట్లాగే ముఖం దగ్గర కూడా నమస్కారం చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. ఈశ్వర అంటే ఈశ్వరుడికి సంబంధించిన పరివారం అంతా కూడా ముఖంలోనే మనకు ఆవు యొక్క అంగాలలో ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించి దుర్గా అమ్మవారికి సంబంధించిన విషయానికి కూడా ఈ పరిహారం మనకు మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం. విద్యార్థులు అంటే ప్రాథమిక విద్య తరువాత ఉన్నత విద్యలకు సంబంధించినటువంటి విషయానికి కూడా ఇది చక్కటి ఫలితాలను ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా దాన్ని అధిగమించేటటువంటి అవకాశం శనిగ్రహం వల్ల ఈ మాసమంతా కూడా వీళ్ళు పొందేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా చక్కటి ధార్మికమైనటువంటి మార్గంలో వెళుతూ మంచి ఫలితాలు పొందుతూ ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి.